Hi friends, welcome back to our channel BNH Agriculture. చాలా ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో తెల్ల బంగారం అయితే ధరలు రోజు రోజుకైతే పెరుగుతూ వస్తున్నాయి. ఇది ఎక్కడనేది మనము ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయట్లేదు, దయచేసి ఛానల్ని మాత్రం లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో విషయం వీడియోలో వెళ్ళిపోతే ఇప్పుడు మనమైతే ఆధునిక వ్యవసాయ మార్కెట్లు అయితే పత్తి ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి, మంచి విషయమే. ఇంకా రానున్న రోజులైతే పత్తి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లు అయితే పత్తి బేళ్ళు మరియు పత్తి గింజలకైతే ధరలు పెరుగుతున్నాయి. దానివల్ల అయితే జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ వస్తున్నాయి. సో ఇప్పుడు వీడియోలో వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో రోజు రోజుకు తెల్ల బంగారం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. మంగళవారం పత్తి ధర క్వింటాలు గరిష్టంగా 8778 రూపాయలు పలికింది. సంక్రాంతి పండుగ పూట పత్తి ధరలు పెరుగుతుండటంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో పత్తి గింజలు మరియు దూది ధరలు పెరగడం స్థానిక మార్కెట్ యార్డులలో ధరలపై ప్రభావం చూపిందని కాటన్ మార్చెంట్ అసోసియేషన్ తెలిపారు. 1158 క్వింటలు పత్తి రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర అయితే 4209 రూపాయలు పలికగా, మధ్యస్థ ధర అయితే 7869 రూపాయలు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పలికింది పత్తికి. ఇంకా రానున్న రోజులు మరింత ధరలు పెరిగే అవకాశం ఉంది. సో సంక్రాంతి తర్వాత అయితే ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది, రైతులు గమనించుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ తోటి రైతు మిత్రులకైతే షేర్ చేయండి. So thank you.